హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చి రాయలసీమ స్పెషల్ వంటకం రాగి ముద్ద. పర్ఫెక్ట్గా టేస్టీగా రావాలి అంటే ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతేకాదండి, వారానికి రెండుసార్లు ఈ రాగి సంగటిని తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాగి పిండిలో కాల్షియం ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను టీ గ్లాస్ బియ్యం తీసుకుని కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. అరగంట సేపు అయితే నానపెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకుని దానిలో ఒక గ్లాసు బియ్యానికి ఆరు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటున్నానండి. కొలత అయితే కరెక్ట్గా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఎక్కువగానే వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక గ్లాసు బియ్యానికి అదే గ్లాస్తో ఆరు గ్లాసుల వరకు వాటర్ తీసుకుని దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదండి, అదే గ్లాసు అదే కొలతల్ని మెయింటైన్ చేస్తున్నానండి. ఇప్పుడు వాటరు కళాపెలా కాగిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసేసేయండి. వేసి బియ్యం ఉండలు కట్టకుండా గరిటెతో ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనియండి. చూస్తున్నారు కదా, ఉడుకుతుందండి. బియ్యం maximum seventy to eighty percent cook అయిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు రాగి పిండి తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, చేతితో పట్టుకుని బియ్యాన్ని ఇలా స్మాష్ చేస్తే వెంటనే అన్నం స్మాష్ అయిపోవాలండి. ఆ పర్ఫెక్ట్ క్వాంటిటీలో ఉన్నప్పుడు మీరు రెండు గ్లాసుల వరకు రాగి పిండి వేసేసుకోండి. రాగి పిండి వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో కలిపి మూత పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు రాగిపిండి అన్నం చక్కగా ఉడికిపోతుంది. ఐదు నిమిషాల తరువాత ఒక స్టిక్తో కానీ కర్రతో కానీ నేను చెప్పిన డైరెక్షన్లో రాగి పిండిని కలుపుకోండి. చూసారు కదా, చక్కగా కలిసిపోయింది, మంచిగా ఉడికిందండి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వండి. మంటని మాత్రం టోటల్గా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. అయిపోయింది, చూసారు కదా, గరిటెతో ఒకసారి తిప్పి ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఐదు నుంచి పది నిమిషాల వరకు మూత పెట్టేసి ఉంచండి. చక్కగా కుక్ అయ్యి మంచిగా రెడీ అయిపోతుందండి మన రాగి ముద్ద. ఇప్పుడు గిన్నె తీసుకుని గిన్నెకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకోండి. ఆ వాటర్లో చెయ్యి తడుపుకుని రాగి సంగటిని కొంచెం కొంచెంగా గిన్నెలో వేసుకుని బాల్స్ లాగా చుట్టుకోండి.
మనం చేతితో అయినా చుట్టొచ్చండి, లేదు ఇలా గిన్నెకి నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా సరే అప్లై చేసి ఇలా చుట్టుకుంటే ఈజీగా కూడా అయిపోతుందండి. అలా మిగతా రాగి సంగటిని కూడా అలా ముద్దలుగా చేసుకుని పెట్టేసుకోండి. ఎప్పుడైనా సరే రాగి సంగటికి అసలైన రుచి అంటే నాటుకోడి పులుసుతో కానీ తలకాయ పులుసుతో కానీ తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మా బాబుకి అయితే ఎంత బాగా నచ్చిందో మాటల్లో చెప్పలేను. చికెన్ కూర చేసి నాటుకోడి ముద్ద చేసి పెట్టానండి. మా బాబు అడిగాడని చాలా ఇష్టంగా తిన్నాడు. దీనిలో కొంచెం గుంటగా చేసి నెయ్యి వేసుకుని వేడి వేడి మీదే తినేసేయాలండి. అప్పుడే నాటుకోడి రాగి సంగటి దాని అసలైన రుచి మనకి తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా రాగి సంగటిని ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ ద్వారా చెప్పండి. Thank you అండి.